హాయ్ హలో నమస్తే, welcome to my channel. ఈ వారం స్టార్ మా పరివారంలో బతుకమ్మ స్పెషల్ అయితే జరగబోతుంది. ఇక బతుకమ్మ స్పెషల్ అనగానే మన వాళ్ళ పూలతో ఎంత చక్కగా ముస్తాబు చేశారంటే ఆ యొక్క స్టేజ్ మొత్తాన్ని అంత చక్కగా చాలా కలర్ఫుల్గా ఉంది. సో ప్రతిసారి కూడా అంతే కలర్ఫుల్గా ఉంటుంది. కానీ ఇక అమ్మాయిలు అంత చక్కగా రెడీ అయ్యి వచ్చేస్తే ఇక అమ్మాయిలే కాదండి, పెద్దవాళ్ళైనా కానీ మన వాళ్ళు ఎంత చక్కగా ముస్తాబు అవుతారో తెలుసు కదా. ఇక నార్మల్ షోస్లోకి వచ్చేదానికంటే కూడా ఫెస్టివల్ వైబ్లో ఆ ఫెస్టివల్ థీమ్ ఉన్నప్పుడు వీళ్ళు రెడీ అయ్యే రెడీ ఎంత బాగుంటుందో కదా. సో వీళ్ళ శారీస్ని వీళ్ళ జ్యువెలరీస్ని చూపించేదానికే వస్తున్నట్టుగా చాలా బాగా ముచ్చటగా అనిపిస్తుంది. సో తప్పేవి కాదండి, ఎందుకంటే మనం అంతా ఆడవాళ్ళకి మోస్ట్లీ ఆ యొక్క శారీస్ కానివ్వండి, ఆ జ్యువెలరీ కోసమే చాలామంది ప్రోగ్రామ్స్ని చూస్తూ ఉంటారు, అలాగే ఫాలో అవుతూ ఉంటారు. అంటే ట్రెడిషనల్గా ఎలా రెడీ అవ్వాలనేది కూడా వీళ్ళ నుంచే నేర్చుకుంటూ ఉంటారు. అలాగే ఏది లేటెస్ట్ శారీస్ని వీళ్ళు కట్టుకొచ్చినప్పుడు సో వావ్ ఈ శారీస్ చాలా బాగున్నాయి కదా అని అనుకునే వాళ్ళు ఉంటారు. సో రకరకాలు. ఇక మగవాళ్ళైతే ఏంటి మీరు లేడీస్ గురించే చెప్తున్నారు, మగవాళ్ళు కూడా చూస్తారు కదా అని అంటారేమో. సో ఇక మగవాళ్ళైతే చక్కగా అందంగా రెడీ అయిపోయిన అమ్మాయిల్ని చూసేదానికి చూస్తుంటారు. సరదాగా నన్ను అంతేనండి. సో అందరూ అలాంటి వాళ్ళేం కాదు, జస్ట్ ప్రోగ్రామ్ని ఎంజాయ్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. సో ఇదంతా పక్కన పెట్టేస్తే ఇక ప్రతి ఒక్కరు కూడా ఎంత చక్కగా ఎంత ముద్దుగా రెడీ అయిపోయి వచ్చేసారో కదా. ఇక ఇక్కడ జరిగే గేమ్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయండి. ఎందుకంటే నార్మల్గా ఏదన్నా ఒక ప్రోగ్రామ్కి ఒక ప్యాటర్న్ ఫాలో అవుతూ ఉంటారు. సో ఫస్ట్ రౌండ్ ఇలా ఉంటుంది, సెకండ్ రౌండ్ ఇలా ఉంటుంది, థర్డ్ రౌండ్ ఇలా ఉంటుందని. బట్ మన స్టార్ మా పరివారంలో Srimukhi ఏది చెప్తే అదే ఆ రౌండ్లో ఉంటుంది. సో ఏది చెప్తే అది ఫాలో అవ్వాల్సిందే. ఇక దీనికి ఏం రూల్స్ లేవు కాబట్టి ఎప్పుడు ఏ గేమ్స్ ఎలా ఆడిస్తారా అనేది Srimukhi కి మాత్రమే తెలుస్తుంది. సో ఈసారి అయితే అందరినీ నిలబెట్టేసి చక్కగా కొన్ని పోజెస్ చెప్తూ ఉంటుంది. ఆ ఇప్పుడు రైట్ అనుకోండి, ఇట్లా రైట్ హ్యాండ్ని ఇట్లాగా చెప్పాలి. భరతనాట్యం అనుకోండి భరతనాట్యం డ్యాన్స్ వేయాలి. ఆ సినిమా హీరోయిన్ అనుకో హీరోయిన్ పోజు, వీళ్ళను ఇట్లా చెప్తూ ఉంటుంది కదా, ఒక్కొక్క పోజ్ పెడుతూ ఉంటుంది. దాని తర్వాత హరి అని చెప్తే హరి సైడ్కి వెళ్ళాలి. సో ఇంకొకటి అవినాష్ అని చెప్తే అవినాష్ సైడ్ వెళ్ళాలన్నమాట. ఇలా ప్రతి ఒక్కరూ ఆడుతూ ఉంటారు. సో ఇక వాళ్ళల్లో ఒక్కొక్కరు ఓడిపోతారనమాట. ఫస్ట్లోనే లాస్య గారు ఓడిపోతారు కదా, అట్లా ఒక్కొక్కరు ఓడిపోయి వస్తూ ఉంటారనమాట. ఇక లాస్ట్లో అయితే నిజంగా చాలా నవ్వు వస్తూ ఉంటుంది. రోహిణి ఉంటే కూడా ఎంత నవ్విస్తుందంటే స్పాంటేనియస్గా కామెడీ అయితే చేస్తూ ఉంటుంది. కొన్నిసార్లు కొంచెం ఇరిటేషన్గా అనిపిస్తుంది కానీ అంటే ప్రతి దాంట్లో వస్తూ ఉంటే, బట్ కొన్నిసార్లు ఇలాంటి వాళ్ళు ఉంటేనే ప్రోగ్రాంలో చాలా నవ్వుగా ఉంటుంది. అందరూ సీరియస్గా ఉన్నా కూడా చూడలేం కదా. సో ఇక Srimukhi తో పాటు రోహిణి కూడా ఎంత స్పాంటేనియస్గా వేస్తూ ఉంటుందంటే కొన్ని జోక్స్. ఇక ఆ యొక్క రౌండ్లో అయితే ఇక ఈ అమ్మాయిని కూర్చోబెట్టేదానికి విలన్ ఇంకా విలన్ ఇంకా విలన్ కింద కూర్చున్న తర్వాత హరి అని చెప్పగానే అందరూ హరి సైడ్ వెళ్ళిపోగానే ఈమె లేచి వెళ్ళేసరికి ఓడిపోతుంది. ఏంటి నువ్వు కావాలనే చేసావు కదా అని చెప్తూ ఉంటుంది. ఇంకా లంగాగాడు అనేసరికల్లా వీళ్ళంతా ఎటు పోవాలో అర్థం కాలేదు. సో కానీ తేజు మాత్రం ఒకటే అక్కడ నిలబడిపోతుంది. ఇక అందరూ మాత్రం అవినాష్ దగ్గరికి అయితే వెళ్ళిపోతారు. ఇక అవినాష్ దగ్గరికి వెళ్ళిపోగానే లంగాగాడు అంటే ఎవరు అని అడుగుతూ ఉంటే, లంగాగాడు అంటే నేను ఇన్ని రోజుల నుంచి స్టార్ మా పరివారానికి వస్తున్నాను కదా, లంగాగాడు అని అంటే అవినాష్, అలాగే నాడాగాడు అని అంటే హరి అని చెప్పేసి రోహిణి అయితే చెప్తూ ఉంటుంది. ఇక అందరూ అయితే పెద్దగా నవ్వుతుంటారు. నిజంగా కొన్నిసార్లు పాపం అవినాష్ని చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. వాళ్ళ వైఫ్ కూడా ఏమనుకుంటుందో కదా, ఎంత కమెడియన్ అయినా కానీ సో తనకు మనసు ఉంటుంది, తనకు వైఫ్ ఫ్యామిలీ ఉంటారు కదా. సో కొన్ని మాటలు మనకు నవ్వుకునేదానికి బాగానే ఉండొచ్చు కానీ బట్ కొన్నిసార్లు మనసుకి హర్ట్గా అనిపిస్తుంది. బట్ ఏది ఏమైనప్పటికీ వీళ్ళు చాలా స్పాంటేనియస్గా తీసుకొని ఈ ఆటలన్నీ ఆడడం చాలా బాగా అనిపిస్తుంది. ఈసారి స్టార్ మా పరివారం చాలా అంటే చాలా బాగుండబోతుంది. చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కలిసి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much.